ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సాయి కృష్ణాయ నమః. ఓం శ్రీ సాయి గీతాం బోధకాయ నమః. ఆత్మీయులందరికీ సాయిరామ్. ఇంతకుముందు ఎపిసోడ్లో మనం రాజయోగంలో ఏ ఏ అంశాలు ఉన్నాయో తెలుసుకున్నాం. ఇప్పుడు రాజయోగంలోని యోగం అంటే తెలుసుకుందాం. సాయిరామ్. చిత్తవృత్తులను నిరోధించుటయే యోగమని పతంజలి నుడివిరి. అనేక జన్మార్జిత సంస్కారములచే ఇంద్రియములు మనస్సు బహిర్ప్రపంచమునందు ఆసక్తి కలిగి విషయభోగములపై పరిగెత్తున్నాయి. వాటిని అరికట్టాలి. తాబేలు తన అవయములను లోనికి ముడుచుకునేలాగున ఇంద్రియార్థములైనటువంటి శబ్ద స్పర్శాదుల నుండి మనస్సును మరలించి అంతర్ముఖము చేసి ఆత్మయందు స్థాపించవలెను. తదా ద్రష్టు స్వరూపేవ స్థానం. బాహ్య ప్రపంచంలో వచ్చినటువంటి విషయ వృత్తులు ఎప్పుడు కూడా విచారణ బలము చేతను అభ్యాస వైరాగ్యముల చేతను నిరుద్ధములగును. అప్పుడు మనస్సు ఇక బయటకు పరిగెత్తుడికి అవకాశం లేక దానంతటదే అధిష్టానమైనటువంటి ఆత్మయందు నిలకడను పొందుతుంది. ఈ ప్రకారంగా మనస్సును విషయముల నుండి మరలించి హృదయస్థమైనటువంటి ఆత్మయందు స్థాపితమనర్చుటయే రాజయోగం యొక్క సారాంశము. రాజయోగ సారమునంతను గీతాచార్యుల వారు ఈ క్రింది అర్ధశ్లోకములో ఇమిడ్చారు. ఆత్మసంస్థం ఆత్మసంస్థం మనకృత్వా నా కించిదపి చింతయేత్. అంటే మనసును ఆత్మయందు నెలకొల్పి బాహ్య విషయంలో ఏమీ కూడా చింతింపరాదు అని దీని అర్థము. ఇక్కడ రెండు సాధన చెప్పబడినవి. ఒకటి విషయ విస్మరణ, రెండు ఆత్మస్మరణ. కేవలము విషయ విస్మరణ మాత్రము చాలదు. ఎందుకంటే గాఢ నిద్రలో విషయ విస్మరణ జరుగుతూనే ఉంటుంది. దానివలన జీవుడు పొందినటువంటి మహా ప్రయోజనమే కూడా కనపడదు. కనుకనే దానితో పాటు ఆత్మచింతన కూడా ఉండాలి. ప్రారంభ స్థితిలో మనస్సు ఏ చింత లేకుండా ఉండలేదు. కాబట్టి దైవ చింతన కానీ లేక ఆత్మ విచారణను కానీ మొట్టమొదట ఆశ్రయించాలి. సాధన తీవ్రమైన కొలది క్రమముగా మనస్సు అతి సూక్ష్మమై కేవలము నిర్వికల్ప స్థితిని పొందగా అప్పుడు స్వస్వరూప స్థితి తప్ప అన్యమైనటువంటి ఏ సంకల్పము ఉండదు. కావున దుస్సంకల్పముల నుండి మొదట సత్సంకల్పమునకు మారి అక్కడ నుండి నిస్సంకల్పమునకు దారి తీయాలి. ఆ నిస్సంకల్ప స్థితి సమాధి అనబడుతుంది. అయితే అట్టి స్థితి అనుకున్నంత సులభం కాదు. ఎందుకంటే మనస్సు మహాచపలమైనది. గాలిని అరికట్ల గాలిని అరికట్టాలంటే దాన్ని నిగ్రహించడం చాలా కష్టమని అర్జునుడు చెప్పని చెప్పాడు. అట్టి చపలత్వము వాసనా బలముచే ఏర్పడుతూ ఉంటుంది. కావున విషయముల యొక్క వాస్తవ క్షణిక స్వరూపమును విచారించడం ద్వారా వాని ఎడల విరక్తి అభ్యసించి మనస్సును వానిపై పోనీక అంతర్ముఖముగా మరలుస్తూ ఉండాలి. ప్రతి దినము ఈ ప్రకారముగా ఒకంత అభ్యాసము చేస్తూ ఉంటే అచిరకాలంలోనే మనస్సు లొంగిపోతుంది. కనుకనే శ్రీకృష్ణ పరమాత్మ గీతయందు అభ్యాసేన తు కౌంతేయ వైరాగ్యేణ చ గృహ్యతే అన్నారు.
ఇట్లా అంటే వైరాగ్యపూర్వకమైనటువంటి అభ్యాసము చే తప్ప మరి దేని చేతనో మనసు లోబడదని స్పష్టముగా చెప్పారు. ఈ సిద్ధాంతం అనే వేద వేదాంత శాస్త్రము కూడా మరొక విధంగా బోధిస్తున్నది. ఎట్లాగంటే వాసనాక్షయ, మనోనాశ, తత్వజ్ఞానములు అనేటువంటి మూడి చేత జీవునకు బ్రహ్మ సాక్షాత్కారం సిద్ధిస్తుందని, అందు తత్వజ్ఞానము యొక్క సహాయము చే వాసనాక్షయము కలుగుగా అట్టి వాసనాక్షయము చే మనోనాశనము సంభవించును. మోక్షము కలగాలంటే మనస్సు నశించాలి, మనస్సు నశించాలంటే వాసనలు జయించాలి, వాసనలు క్షయించాలంటే తత్వ విచారణ గావించాలి. కాబట్టి అభ్యాస వైరాగ్యముల చేతను, తత్వ చింతనాదుల చేతను, ధ్యాన నిష్ఠ చేతను ఎట్లయినా సరే మనసును లొంగదీసుకొని భవసాగరము దాటి వేయవలెను. రాజయోగం యొక్క నిష్కర్ష ఇది. జై శ్రీకృష్ణ. ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, శ్రీకృష్ణ పరమాత్మ ఈ ఛానల్తో పాటుగా అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక యూట్యూబ్ ఛానల్ చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.